గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
అద్య ఏకం శ్లోకం పఠామః. భట్టిర్నష్టః భారవిశ్చాపి నష్టః భిక్షుర్నష్టః భీమసేనోపి నష్టః భుక్కుండోహం భూపతిస్త్వం హి రాజన్ బభ్రావళ్యాం అంతకః సన్నివిష్టః. అద్భుతమైన శ్లోకం అండి ఇది. ఒక మహారాజుకి ఒక కవి మీద కోపం వచ్చిందిట. భుక్కుండు అని ఒక మహాకవి మీద కోపం వచ్చింది. కవి పేరు భుక్కుండు, భుక్కుండ మహాకవి అని. ఆయన మీద కోపం వచ్చి ఈ భుక్కుండ మహాకవికి శిరచ్ఛేదనం చేయండి అయ్యా అన్నట్ట మరణదండం విధించాడు ఆయన. ఇది ఇస్తే ఆయన ఏం మాట్లాడాల, నవ్వేసి ఊరుకుని మహారాజుతో శ్లోకం చెబుతున్నాడు. చిన్న మహారాజా జాగ్రత్తగా వినవయ్యా అని ప్రారంభించి, భట్టిర్నష్ట, భట్టి అనేవాడు నశించిపోయాడయ్యా మహారాజా, భట్టి అనేవాడు మరణించాడు. భారవిశ్చాపి నష్ట, భారవి అనేవాడు కూడా మరణించాడు. భిక్షుర్నష్ట, భిక్షు అనేవాడు ఉండేవాడు అతను నశించాడు. భీమసేనోపి నష్ట, భీమసేనుడు కూడా నశించిపోయాడు. అహం భుక్కుండ, నేను భుక్కుండు అనేవాడిని, నన్ను కూడా చంపేస్తున్నావు. భూపతిస్త్వం హి రాజన్, ఓ మహారాజా నీవు భూపతివి అన్నట్ట. అంటే అదేమిటయ్యా అంటే బభ్రావళ్యాం అంతక సన్నివిష్ట, బభ్రావళి అందు అంటే భా గుణింతము యందు, భా అనే గుణింతంలో యముడు తిరుగుతున్నాడయ్యా అన్నట్ట. ఓ మహారాజా, భా అనే గుణింతంలో యముడు తిరుగుతున్నాడు. ముందుగా భాతో వచ్చినటువంటి భట్టిని చంపేశాడు. తర్వాత భా దీర్ఘం వచ్చినటువంటి భారవిని చంపేశాడు. భా గుడి భిక్షువుని చంపేశాడు. గుడి దీర్ఘమిస్తే భీమసేనుని చంపేశాడు. ఇప్పుడు భా కొమ్మిస్తే భూ నేను నన్ను చంపేస్తున్నాడు. నా తర్వాత ఎవరు? భూ దీర్ఘమిస్తే భూపతివి నువ్వే, నా తర్వాత నువ్వేనయ్యా అన్నట్ట. అంటే చమత్కారం ఒకటేంటి, భాతో ప్రారంభించి భా బాకు దీర్ఘం ఇస్తే భా, బాగుడిస్తే భీ, బాకుమిస్తే భూ, భూకు దీర్ఘం ఇస్తే భూ వచ్చేస్తే నువ్వు చచ్చిపోతావు. కాబట్టి నన్ను చంపకుండా ఉంటే నువ్వు బతుకుతావు. నేను భుక్కుని నా తర్వాత కదా నువ్వు రావాల్సిన వాడివి, నన్ను చంపనంతకాలం నువ్వు బతుకుంటావు అనే చమత్కారం అక్కడ చెప్పి, ఓ మహారాజా, యముడు భా భా అనేటువంటి అక్షరం యొక్క గుణింతంలో తిరుగుతున్నాడు కనుకనైనా అర్థం చేసుకో నువ్వు అన్నట్ట. అంటే మహారాజు చమత్కారంగా నవ్వి అర్థమైపోయింది దానికి, చమత్కారం అర్థమయ్యి ఆయన వదిలేయండి రా అన్నట్టు. అంటే అవసరం వస్తే ప్రాణాలు కూడా కాపాడుతుంది మన సంస్కృత భాష.
సంస్కృత భాష చమత్కారము ప్రాణాలు కూడా కాపాడుతా. చచ్చేవాడిని చంపేసేవాడు అయిపోయింది, కానీ నా తర్వాత నువ్వే మహారాజా అన్నట్ట. అంటే వాడి మనసులో డోటు పడిందో, సందేహం వచ్చిందో, నా చమత్కారంగా నవ్వుకున్నాడు, ఇవన్నీ తెలియదు కానీ మొత్తం మీద సరే వదిలేయండిరా అన్నట్ట. అలాగా గమత్తమైన శ్లోకాలు మనకు ఉంటాయి. భట్టిర్నష్ట భారవిశ్చాపి నష్ట భిక్షుర్నష్ట భీమసేనోపి నష్ట భుకుండోహం భూపతిస్త్వం హి రాజన్ బభ్రావళ్యాం అంతకః సన్నివిష్టః. శుభం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.